కాలీఫ్లవర్ పచ్చడి పెట్టుకోవడానికైతే ముందుగా మనం మంచిగా కాలీఫ్లవర్లు అయితే తెచ్చుకొని నీట్గా క్లీన్ చేసి చేసుకోవాలి. ఎందుకంటే ఇందులో పురుగులు అయితే ఉంటాయి కాబట్టి అన్నీ మంచిగా ఇలా ముక్కలు చేసుకొని ఇవి ముక్కలు మునిగేంత వరకు అయితే వాటర్ పోసుకొని ఇవి కొద్దిసేపు ఉప్పు పసుపు వేసి ఉడికించుకోవాలి. ఉడికించి అంటే బాగా కాదు, ఒక రెండు నిమిషాల వరకు వేడి నీళ్ళలో ఉంచి తీసి తడిపోయేంత వరకు ఆరబెట్టుకోవాలి. ముక్కలను అయితే ముక్కలైతే కొంచెం వేడి నీళ్ళలో అయితే వేసి తీద్దాం. కొంచెం పసుపు, ఒక స్పూన్ అయితే ఉప్పు వేద్దాం. ఒకసారి ఇట్లా బాగా మసిలేంత వరకు అయితే ఉంచితే ఏమన్నా క్రిములు గిన్నె అన్నీ ఉన్నా చనిపోతే ఆ తర్వాత ఆరబోద్దాం. నీళ్ళు మంచిగా మసిలినాయి కదా, నీళ్ళు మసిలేంత వరకు ఉంచాలి. ఆ తర్వాత అయితే నీళ్ళ నుంచి మొత్తం తీసి ఆరబెట్టుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని ఇవి ఆరేసరికి కొంచెం చిన్నగా అయితే మొత్తం తడి లేకుండా ఆరబెట్టుకోవాలి, లేదంటే పచ్చడి ఎక్కువ రోజులు నిల్వ ఉండదు. ఒకటి మంచిది క్లాత్ అయితే వేసుకొని ఇవన్నీ ఆరబెట్టుకోవాలి. మంచిగా ఆరినాక మనం మామిడికాయ పచ్చడి పోపు అయితే ఎలా కలుపుకుంటామో అలా కలుపుకోవాలి. అందులో కాలీఫ్లవర్ ముక్కలు ఆరబెట్టినాం కదా, అవి ఆరినాయి. ఇప్పుడైతే ఫస్ట్ పోపు రెడీ చేస్తున్నా. పోపు రెడీ చేసినాక ముక్కలకు ఉప్పు కారం కలుపుదాం. నూనె కాగినాక కొంచెం జీలకర్ర కాదు సారీ కొంచెం ఆవాలు వేసిన, జీలకర్ర ఆవాలు వేసుకొని ఒక రెండు పచ్చిమిరపకాయలు, కొంచెం ఎల్లిపాయ ముద్ద, ఓన్లీ ఎల్లిపాయ మాత్రం.
కొంచెం కరివేపాకు వేసుకొని ఇది మొత్తం పోపు చల్లారినాక మనము ముక్కలకి ఉప్పు, కారం, ఆవపిండి, జీలకర్ర మెంతుల పిండి కలిపి ఈ నూనె కూడా చల్లారినాక అలా పోసి కలుపుకుందాం. పోపు అయితే మంచిగా వేగింది కదా, దీన్ని స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారబెట్టుకుందాం. ముక్కలన్నీ అయితే మంచిగా ఆరినాయి. ఆరినాక ఎందుకు పెడుతున్నా అంటే ఇది కూడా కేజీ పచ్చడి అయితే కావాలి కాబట్టి జీలకర్ర మెంతులు, ఆవాలు పొడి మూడు స్పూన్లు అయితే వేస్తున్నా. ఏ పచ్చళ్ళనైనా సరే ఇవైతే కంపల్సరీ. కారం కూడా సరిపడైతే వేసుకుందాం. కొంచెం ఉప్పు అందుకు ఉప్పు ఉప్పు రెండు నుంచి స్పూన్. మళ్ళీ మొత్తం కలిపినాక సరిపోకపోతే చూసుకొని వేసుకున్నాం. మనకు టైం ఉన్నట్టయితే ఇలా మొత్తం కలుపుకొని నైట్ అంతా ఇలానే పెట్టి మార్నింగ్ పోపు చేసుకున్నా కానీ ముక్కలు అయితే మంచిగా ఊరుతాయి. పూర్తిగా చల్లారిన పోపుని ఈ పచ్చళ్ళలో వేసి కలుపుకుంటే ఎంతో కమ్మగా ఉండే కాలీఫ్లవర్ పచ్చడి అయితే రెడీ. ఇది నైట్ అంతా మంచిగా మంచిగా మగ్గి ఆయిల్ అయితే మంచిగా పైకి వస్తుంది. మనం మామిడికాయ పచ్చడి అయితే కలిపి ఎట్లా పక్కన పెడతామో అట్లనే పెట్టుకోవాలి. కాలీఫ్లవర్ ముక్కలకు కూడా మంచిగా ఉప్పు కారం పట్టుకొని తినడానికైతే చాలా బాగుంటుంది. గ్రేవీ మనకి ఇప్పుడు తక్కువగా అనిపిస్తుంది కదా, మళ్ళీ మార్నింగ్ ఒకసారి కలిపినట్టయితే ఈ ముక్క అనేది దగ్గరికి అయ్యి కారం ఎక్కువగా కనిపిస్తుంది. ఎంతో కమ్మగా ఉండే కాలీఫ్లవర్ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా కావాలంటే ఈ విధంగా రెడీ చేసుకోండి. ఎప్పుడు మనం మామిడికాయ, నిమ్మకాయ, చింతకాయ కాకుండా ఇలా అన్ని పచ్చళ్ళు కూడా చేసుకొని తింటే పిల్లల బాక్స్లో కూడా పెట్టుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇలా మంచిగా అదిని మూత పెట్టి పెట్టుకుంటే మార్నింగ్ మంచిగా అవుతుంది. మార్నింగ్ వరకల్లా మంచిగా అవుతుంది.
నిమ్మరసం పోయడం మర్చిపోయినా, లాస్ట్లో కొంచెం నిమ్మరసం కూడా పోసి మంచిగా కలుపుకోవాలి.